పొలిటికోస్ భక్తి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి చెప్పుకుందాం. అసలు లింగం అంటే ఏంటో ముందు చెప్పుకున్న తర్వాత ద్వాదశ జ్యోతిర్లింగాల దగ్గరికి వెళ్దాం. పరమాత్మను గురించి చెప్పేది దేన్నైనా లింగం అనే అంటారు. శివుడి గురించి చెప్పేదాన్నైతే శివలింగం అని, విష్ణువు గురించి చెప్పేదాన్నైతే సాలగ్రామం అని అంటారు. కానీ మన వేదాల్లో కానీ పురాణాలు అన్నింటిలో కూడా లింగం అనేదాన్ని శివుడికి సంబంధించిందిగానే చెప్పారు. శివలింగాన్నే లింగం అని చెప్పారు. ఈ లింగం అంటే మొత్తం సృష్టిని చేసి మళ్ళీ తనలో లీనం చేసుకునేదాన్నే లింగం అంటారు. ఇది శివుడికి సంబంధించిందిగానే చెప్పారు. శివుడిని లింగ రూపంలోనే ధ్యానం చేస్తూ ఉంటాం మనం. అసలు ఈ లింగం ఎక్కడుంటుందయ్యా అంటే మొత్తం అంతా ఉంటుంది, సర్వ జగత్తులోనూ ఉంటుంది. జగత్తు మొత్తాన్ని తనలో ఉంచుకుంటుంది, జగత్తు మొత్తంలోనూ ఉంటుంది. ఇదే లింగం యొక్క ప్రత్యేకత. అది ఎక్కడ ఎలా ఉంటుంది అంటే మనము చూడలేనటువంటి పాతాళ లోకం నుంచి ఇంకా ఆకాశంలో మనం చూడలేనంత పైకి, మన దృష్టికి కూడా గోచరం కానంత ఎత్తులో ఉంటుంది ఆ లింగం అనేటువంటిది. అలా పాతాళలోకంలో మనం చేరుకోలేని పాతాళలోకంలో మనం చూడలేనటువంటి అంత ఎత్తుల ఆకాశలోకంలో ఉండి అది ఉజ్వలంగా ప్రకాశిస్తూ అగ్ని రూపంలో ప్రకాశిస్తూ ఉంటూ ఉంటుంది. అందుకనే శివునికి సంబంధించినటువంటి లింగాల్ని జ్యోతిర్లింగం అంటారనమాట. ఈ జ్యోతిర్లింగం అనేటువంటి శబ్దం కూడా అలాగే వచ్చింది. ఆయన ఉజ్వలంగా ప్రకాశిస్తూ ఉంటాడు. ఒక జ్వాల కనుక ఎలా ప్రకాశిస్తూ ఉంటుందో అంత ఉజ్వలంగా ప్రకాశిస్తూ ఉంటుంది కాబట్టి వాటిని జ్యోతిర్లింగాలు అనేసి అంటారు. ఈ లింగం అంటే మనం అనుకున్నట్లు అంటే మనం చూస్తాం ఒక గుండ్రంగా ఉంటుంది, అదొక్కటే కాదండి. అసలు ఒక శివలింగం అనేది ఏర్పడాలి అంటే దానిలో 55 రుద్రశక్తులు ఉంటాయి. అవి ఆది దైవిక, ఆది భౌతిక, ఆది యజ్ఞ, ఆధ్యాత్మిక, అంతరిక్ష. ఒక్కొక్క దానిలో 11 11 రుద్రశక్తులు ఉంటాయి. ఆది దైవికంలో 11 రుద్రశక్తులు, ఆది దైవికంలో ఆది భౌతికంలో మన ప్రకృతిలో ఉన్నటువంటి 11 కళలు, అలాగే ఆధ్యాత్మికంలో మన శరీరంలో ఉండేటువంటి మొత్తం 5 భాగాలు, 5 ఉపభాగాలు, ఇవన్నీ మన ఆత్మ, ఇవన్నీ మనస్సు, ఇవన్నీ కలిపితే 11వది. అలాగే ఆది యజ్ఞం, దీనిలో 11 రుద్రకళలు ఉంటాయి. అంతరిక్షంలో మనకు తెలియకుండా అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాలు, ఉపగ్రహాలు ఇవన్నీ కూడా రుద్రుని యొక్క శక్తి స్వరూపాలే. ఈ 55 యొక్క రుద్రకళలని ఒక చోట చేరితే అదే లింగ రూపం అవుతుంది. ఈ లింగంలో కూడా మనం చూసేటువంటి పైన ఉన్నటువంటి లింగమేమో శివుడైతే, కింద ఉన్నటువంటి పాణిపట్టు మొత్తం పార్వతీదేవి అమ్మవారు. అలాగే ఆ మిగతా భాగాలంతా సర్వలోకాల్లో ఉన్నటువంటి దైవగణం. విధంగా ఒక శివలింగాన్ని మనం అర్చన చేస్తున్నామంటే ఒక శివుణ్ణే కాదు, శివశక్తుల్ని అలాగే మొత్తం దేవతాగణాలందరినీ పూజిస్తున్నట్టే అర్థం. శివలింగం అంటే ఇది. ఇంకా ఆ ఉ మా అకార ఉకార మకారాలతో కూడుకున్నటువంటి దాన్నే శివలింగం అనేసి చెప్తారు. ఈ వేదాలన్నీ శివలింగం యొక్క స్వరూపాలే. వేదాలన్నీ శివుని ముఖతః వచ్చినటువంటి అవన్నీ శివస్వరూపాలే. ఈ విధంగా శివలింగం అనేటువంటిది ఏర్పడింది. ఆ లింగం అనే దానికి అర్థం ఇది. అసలు లింగం ఎప్పుడు ఎలా ఏర్పడింది అనేది కూడా తెలుసుకుందాం. ఒకసారి సృష్టి అంతా అంతమైపోయి మరలా కొత్త సృష్టిని ప్రారంభించినప్పుడు బ్రహ్మదేవుడు సృష్టి కార్యం చేస్తా మధ్యలో ఆయన విశ్రాంతి కోసమని అలా తిరుగుతూ విష్ణులోకానికి వచ్చాడు. ఆయన వచ్చేటప్పటికి విష్ణుమూర్తి శేషతల్పం మీద చక్కగా విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఈ బ్రహ్మదేవుడికి ఏంటంటే అంతకుముందంతా అసలు లోకాలేమీ లేవు కదా, ఇప్పుడు మొత్తాన్ని నేనే సృష్టిస్తున్నాను, నేను లేకపోతే సృష్టే లేదు, ఇంత సృష్టి జరగడానికి కారకుడు నేనే, నేనే గొప్పవాడిని అనే గర్వంతో అహంకారంతో తిరుగుతున్నాడు. ఈయన విష్ణుమూర్తి దగ్గరికి వచ్చేటప్పటికి ఈయన శేషతల్పం మీద నిద్రిస్తూ ఉంటే అది చూసి బ్రహ్మదేవుడికి కోపం వచ్చింది. ఇదేంటి, ఇంత సృష్టికర్తను నేను వస్తే లేచి కనీసం నాకు మర్యాద చేయలేదు, నన్ను ప్రేమగా పలకరించడం ఏమీ చేయకుండా ఆయన నిర్లక్ష్యంగా నిద్రపోతున్నాడా అని కోపం వచ్చి ఆయనని నిద్ర నుంచి మేల్కొల్పాడు. మేల్కొల్పి ఈ నమస్కారం చేయటం కానీ అదేమీ చేయకుండా, నేను సృష్టికర్తని, బ్రహ్మదేవుణ్ణి, అందరికంటే గొప్పవాణ్ణి, నేను లేకపోతే సృష్టే లేదు, అలాంటి నాకు గౌరవ మర్యాదలు చేయరా, నన్ను సత్కరించరా అని కొంచెం అహంకారంతో మాట్లాడాడు. ఇదంతా చూసి విష్ణుమూర్తి నవ్వుకుని, నిన్ను సృష్టించిన వాడినే నేనైనప్పుడు నేనే కదా గొప్ప, నువ్వు కాదు కదా అని విష్ణుమూర్తి అంటాడు. ఇద్దరి మధ్య అలా వాగ్వాదం పెరుగుతుంది. ఆ వాగ్వాదం కాస్త ఒక భయంకరమైన యుద్ధంగా మారుతుంది. అదంతా చూసి దేవతలకి భయమేసి వీరిద్దరి మధ్య జరుగుతున్నటువంటి ఈ యుద్ధాన్ని ఆపించమని వేడుకుంటారు. అదంతా చూసి శివుడు ఎక్కడైతే వీళ్ళిద్దరూ పోట్లాడుకుంటూ ఉన్నారో అక్కడికి వీళ్ళిద్దరి మధ్యలో ఒక పెద్ద జ్వాలగా లింగ రూపంలో వచ్చారనమాట. అక్కడికి వచ్చి మీరిద్దరిలో ఎవరైతే నా ఆది అంత్యాలు తెలుసుకోగలుగుతారో వారిని గొప్పవారిగా నేను ప్రకటిస్తాను అని చెప్తాడు. దేవతలందరూ కూడా దీనికి అంగీకరిస్తారు. అలా విష్ణుమూర్తి పాతాళ లోకంలో ఆది ఎక్కడుందో చూద్దామనేసి ఆయన పాతాళ లోకంలోకి వెళ్తారు. అంతం ఎక్కడో చూద్దామని బ్రహ్మదేవుడు ఆకాశ మార్గంలోకి వెళ్తాడు. ఇద్దరు అలా వెళ్ళి వెళ్ళి ఈ ఎంత దూరం వెళ్ళినా విష్ణుమూర్తికి కానీ బ్రహ్మదేవుడికి కానీ ఆది అంత్యాలు కనపడవు. ఇక విష్ణుమూర్తికి అప్పుడు జ్ఞానోదయం అవుతుంది. అవును, బ్రహ్మ అహంకరించి నా దగ్గరకు వచ్చి మాట్లాడితే నేను అతని అహంకారాన్ని తగ్గించాల్సింది పోయి నేను కూడా ఏంటి ఆయనతో అనవసరంగా వాగ్వాదానికి దిగాను అని ఆయనకి కొంచెం జ్ఞానోదయం అయ్యి, ఇదంతా శివుని శక్తే కదా, శివుని నుంచే కదా నేను కూడా వచ్చాను, నా నుంచి బ్రహ్మ వచ్చాడు, నేను ఎందుకు అనవసరంగా వాగ్వాదానికి దిగాను, నేను ఓడిపోయానని ఒప్పుకుంటానని ఆయన తిరిగి పైకి వచ్చాడు. కానీ బ్రహ్మదేవుడు అప్పటికి కూడా ఆయనకి అహంకారం తగ్గక ఇంకా పై పైకి వెళ్తా చూస్తూనే ఉన్నాడు. ఆయనకి ఏంటంటే అందరూ సృష్టి మొత్తాన్ని నేనే సృష్టిస్తున్నాను, నేను సృష్టించిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు నేను ఓడిపోయానని ఒప్పుకోవాలా అని ఆయన అహంకారం ఇంకా తగ్గక ఒప్పుకోవడానికి కూడా, అంటే తను నేను చూడలేదు, నేను తెలుసుకోలేకపోయాననే దాన్ని కూడా ఒప్పుకోవడానికి ఆయనకి అహం అడ్డు వచ్చి ఒప్పుకోకుండా తిరిగి రాకుండా ఇంకా వెతుకుతూనే ఉన్నాడు. ఆ సమయంలో ఆయనకి మొగలు పువ్వు, గోవు ఇవి రెండు కనిపించింది. ఏమైంది, వాళ్ళు ఇద్దరు రెండు బ్రహ్మదేవునికి నమస్కరించి, ఏమైంది బ్రహ్మదేవ, దేనికోసం వెతుకుతున్నావంటే జరిగిన విషయం చెప్పి, మీరిద్దరూ నాకు సాక్ష్యంగా రండి, నేను శివలింగాన్ని చూశానని చెప్తాను, మీరిద్దరూ నాకు సాక్ష్యం చెప్పండి అంటారు. అంటే గోవు కొంచెం సంశయిస్తుంది, నువ్వు నోటితో చెప్పక్కర్లేదు, నువ్వు తల ఊపినా చాలు అని చెప్పి బ్రహ్మదేవుడు సలహా ఇస్తాడు. సరేనని అంగీకరించి ఆ రెండింటిని వెంట తీసుకుని ఈ దేవతల దగ్గర అందరి దగ్గరికి వచ్చి నుంచుని నేను శివలింగం యొక్క అంత్యం ఎక్కడో చూశాను అని చెప్తాడు. అని దానికి సాక్ష్యంగా మొగలు పువ్వుని గోవుని చూపించగానే అక్కడే ఉన్నటువంటి పరమేశ్వరుడికి కోపం వస్తుంది. మరి లింగ రూపంలో వచ్చినటువంటి ఆయనే కదా, ఆయనకు తెలియదు ఆది అంత్యాలు అనేవి ఉన్నాయి లేవు అనే విషయం. వెంటనే బ్రహ్మదేవుడి యొక్క ఒక శిరస్సుని ఖండిస్తారు. ఇంకా మొగలు పువ్వుని నీవు శివ అర్చనకి పనికిరావని దానికి శాపము, గోవుకి నీ ముందు భాగం నీకు విలువ లేదు, నీకు పూజకు అర్హత లేదు, కేవలం నీ పృష్ఠభాగం మాత్రమే పూజకు అర్హత అని చెప్పి గోవుకి శాపం ఇస్తారు. ఇప్పుడు బ్రహ్మదేవుడు తప్పైపోయింది, నేను చూడలేదు, నాకు కనిపించలేదు, కానీ నాకు కనిపించలేదు అని చెప్పడానికి, ఆ నిజం ఒప్పుకోవడానికి నాకు అహం అడ్డొచ్చింది, అందువల్ల నేను ఒప్పుకోలేకపోయాను, నన్ను క్షమించమని వేడుకుంటాడు. అలా ఇద్దరి బ్రహ్మ విష్ణువుల గొడవను తీర్చటానికి స్వామి మొట్టమొదటిసారి లింగ రూపంలో, అది కూడా Jyotirlinga రూపంలో ఉద్భవించారనమాట. ఇది స్వామి లింగ రూపంలోకి రావటానికి అనేటువంటి కారణం. ఇంకొక కారణం ఏంటంటే మనలో ఉన్నటువంటి అహంకారాన్ని, గర్వాన్ని తగ్గించుకుని మనస్సుతో అర్చన చేస్తేనే శివుణ్ణి చేరుకోగలం అనేది కూడా దీనిలో ఉన్నటువంటి అంతరార్థం. బ్రహ్మలాగా కాకుండా విష్ణువులాగా శివుణ్ణి చేరుకోమని మనసుతో అర్చన చేసి చెప్తుంది ఈ కథ. ఇంతటితో సమాప్తం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.